Siddipet, సంగారెడ్డి, మెదక్ జిల్లాలో మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ల పర్వం అట్టహాసంగా కొనసాగింది. నామినేషన్ల స్వీకరణకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. మెదక్ జిల్లాలో 6 మండలాల్లోని 160 పంచాయతీలు, Siddipet జిల్లాలోని 7 మండలాల్లోని 163 పంచాయతీలు, సంగారెడ్డి జిల్లాలోని 7 మండలాల్లోని 136 గ్రామ పంచాయతీలకు సంబంధించిన నామినేషన్లను అధికారులు స్వీకరిస్తున్నారు. అయితే ఆయా పార్టీల మద్దతుదారులు తమ అభ్యర్థులతో కలిసి నామినేషన్లను దాఖలు చేస్తున్నారు.